ముంబై అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు ఏకంగా 59 పరుగుల తేడాతో అత్యద్భుతమైన విజయం సాధించింది. అయితే ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవే. ఎందుకనంటే ఆఖరిలో భారీ స్కోర్ను ముంబై జట్టుకు ఇచ్చి ఇక అటు లక్ష్యంగా ఢిల్లీ జట్టుకు 180 పరుగులకి ఇవ్వడంతో ఆట మొత్తం తారుమారైపోయింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం తన కెప్టెన్సీ విషయంలో, సూర్యకుమార్ యాదవ్ ఆట విషయంలో కొద్దిగా హార్దిక్ పాండ్యా కొంచెం డబుల్ స్టాండర్డ్స్గా మాట్లాడాడేమో అనిపించింది. అసలు ఇంతకీ హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, నేను బంతిని ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోగలను, ఎందుకనంటే మా జట్టు అంత పర్ఫెక్ట్గా వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకున్నారు. ఎందుకనంటే ఒక కెప్టెన్కి మొత్తం జట్టంతా కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు తెలుసు, వాళ్ళ ఆట తీరు ఎలా మెరుగుపరుచుకోవాలో తెలుసు అన్నప్పుడు కెప్టెన్కి ఇంకా బాధ్యతలు ఏముంటాయి? ఏమీ ఉండవు. జట్టు బాగా అద్భుతంగా రాణిస్తుంటే అది ఆనందం తప్ప ఇంకేమీ ఉండదు. ఈరోజు నాకు ఒక విషయం అయితే చెప్పాలి. నేను అందరూ కూడా సూర్యకుమార్ యాదవ్ ఒక అద్భుతంగా ఆయన నాక్ ఆడాడని అంటున్నారు. కరెక్టే, తను ఆడి ఉండొచ్చు. కానీ ఈరోజు నేను సూర్య కన్నా కూడా నమన్ ధీర్ని చాలా అద్భుతంగా పొగడాలనుకుంటున్నాను. ఎందుకంటే తను పూర్తి చేసిన విధానం, తను అంత గొప్ప ఒత్తిడి నుంచి బయటకు వచ్చి అంత మంచి నాక్ ఆడటం నిజంగా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అంటూ హార్దిక్ పాండ్యా పేర్కొన్నాడు. నిజానికి 73 పరుగులు చేసి నాటౌట్గా నిలిచిన సూర్యకుమార్ యాదవ్ చాలా అద్భుతమైన ఆటగాడు. అతనికన్నా ఎక్కువగా నమన్ ధీర్ని పొగిడాడు అంటే బహుశా హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ విషయంలో సూర్యకుమార్ యాదవ్ అడ్డు తగులుతున్నాడేమో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కెప్టెన్సీ లెక్కలు మారిపోయాయని కూడా అన్నాడు. ఎందుకని అంటే తన ప్రమేయం లేకుండానే జట్టు చాలా బాగా ముందుకు వెళ్తోందని, ఇది చాలా పెద్ద శుభసూచకం అని. అయితే ఢిల్లీ జట్టు కూడా ఈరోజు పోరాట పటిమను పెద్దగా చూపించలేకపోయింది అంటూ ఇక సూర్యకుమార్ యాదవ్ విషయంలో కొద్దిగా పెదవి విరిచాడు. భయంతో కూడిన ఒక స్పీచ్ లాగా అనిపించింది కొంతమంది హార్దిక్ పాండ్యా హేటర్స్కి అయితే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.